Hello hi friends, very good morning అందరికీ. టైం వచ్చేసి నాలుగున్నర అవుతుందండి. చూడండి మబ్బులు అయితే నీలంగా కనిపిస్తున్నాయి, కానీ నా ఫోన్లో మాత్రం అలా కనిపిస్తున్నాయి, రియల్గా అయితే ఇలా లేదు, కానీ మబ్బులు వేసి ఉందనమాట. పొద్దున్నే లేచేసాను. ఈరోజు అయితే lasya వాళ్ళ స్కూల్లో పేరెంట్స్ని పిలిచారనమాట. నన్ను వాళ్ళ నాన్నని వెళ్ళాలి కాబట్టి అందుకోసమని ఈరోజు ఇంకా కొంచెం ఎర్లీగా లేచాను అనమాట. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, వ్లాగ్ అయితే ఫుల్గా చూడండి, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నేను మార్నింగ్ రొటీన్ అనమాట. పొద్దున్నుండి నేను స్కూల్ లాస్ట్ స్కూల్కి వెళ్ళేంత వరకు ఏం చేస్తాను అని, క్లాస్ స్కూల్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఎందుకు పిలిచారు ఏంటి అనేది ఫుల్గా చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. ప్లీజ్ అండి, వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, కొంచెం లెంత్ ఎక్కువ అవుతుంది, నేను అడ్జస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా నేనైతే లాస్ట్కి మధ్యాహ్నం భోజనం కోసం అయితే ఈరోజు ఏమీ లేదండి, లాస్ట్ వచ్చేసి పెరుగన్నమే కావాలనేసి అందనమాట. నేను వచ్చేసి అందుకోసమని ఒక రైస్ అయితే ఫస్ట్ పెట్టుకున్నాను. టీ అయితే పొయ్యి మీద పెట్టుకున్న తర్వాత ఒక గ్లాస్ బియ్యం అయితే చిన్న కొంచెమే లేండి, గ్లాస్ ఫుల్గా పెట్టలేదు, ఎందుకంటే ఇప్పుడు తినడానికి నెక్స్ట్ మధ్యాహ్నానికి కొంచెం అయితే సరిపోతుంది రైస్. బియ్యం అయితే కడిగి పొయ్యి మీద పెట్టుకుంటున్నాను అనమాట. బియ్యం అయితే పొయ్యి మీద పెట్టుకున్న తర్వాత టీ అయితే మరిగిందండి నాకు మా ఆయనకి అనమాట. మా ఆయన కూడా ఈరోజు కొంచెం తొందరగా లేచారు. మా ఆయన అయితే ఎప్పుడు తొందరగానే లేస్తారు. ఈరోజు అయితే నాతో పాటు లేచేసారనమాట. పొయ్యి పొయ్యి వెలిగిస్తున్నారు. ఇంకా లాస్ట్కి కూడా స్నానానికి నీళ్ళు కావాలి కాబట్టి. ఇంకా మా ఆయనకైతే టీ చేసిన తర్వాత నేను కూడా తాగుతున్నాను అనమాట. ఈరోజు క్లైమేట్ అయితే సూపర్ ఉందండి. అంటే రోజు ఇలానే ఉంటుంది, కానీ వర్షాలు పడుతున్నాయి కదా, కొంచెం చల్ల చల్లగా మంచిగా ఉందనమాట. ఇంకా నేనైతే కూర్చొని టీ తాగుతున్నాను. ఇంకా నేనైతే టీ తాగేసాను అనమాట. టీ తాగేలోపు అన్నం కూడా ఉడికిపోయింది. అన్నం అయితే ఓడ్చేసుకుంటున్నాను.
అన్నం వచ్చేసిన తర్వాత అయితే గిన్నెలు తోముతున్నాను అనమాట. గిన్నెలు అయితే చాలా గిన్నెలు ఉన్నాయి ఈరోజు. చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవి తోమేస్తే కొంచెం పని తగ్గుతుంది నాకు. టైం ఉంటే ఇది తోమేసి వంట చేస్తాను, లేదంటే లేదనమాట. ఫస్ట్ అయితే ఈ గిన్నెలను తోమడానికి ఇంచుమించు ఒక గంట పడుతుందేమో.
అది దేనికో మనం.
ఫ్రెండ్స్ చెప్పాను కదా చాలా టైం పట్టేస్తుందని. ఆ గిన్నెలు తోమడానికి ఇంచుమించు నలభై నిమిషాలు పట్టిందనమాట. గిన్నెలు కూడా తోమేసిన తర్వాత అయితే అట్లు పిండి ఉందన్నమాట. ఇంకా నేను వచ్చేసి చట్నీ కోసం రెడీ చేస్తున్నాను. చట్నీకి బొంబాయి చట్నీ చేద్దాం అనుకుంటే శనగపిండి కనిపించలేదు నాకు, అయిపోయిందేమో అనుకుంటున్నాను. ఇంకా అలా అనేసి టమాటాలు రేటే, కానీ ఏం చేయాలి, చలపలుగులు కూడా లేవు. బొంబాయి చే బొంబాయి చట్నీ చేయడానికి శనగపిండి కూడా లేదనేసి ఇంకా ఏం చేస్తాం అనేసి టమాటీలు ఉంటే ఉంటే కాదులేండి, నిన్ననే తెచ్చారు. రేట్ కూడా చాలా ఎక్కువ ఉంది, కానీ తప్పదు కాబట్టి ఒక మూడు టమాటీలు అయితే కట్ చేసుకొని ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఎల్లుల్లిపాయ రెబ్బలు కూడా చట్నీలా చేయడానికి అనేసి ఇంకా ఎల్లుల్లిపాయలు, తర్వాత ఒక చిన్న అల్లం ముక్క కూడా కట్ చేసి పెట్టుకున్నాను, కొంచెం కరివేపాకు. దీంతోనైతే ఇప్పుడు చట్నీ చేయాలి.
చట్నీ అయితే రుబ్బేసాను అనమాట. ఇప్పుడు lasya కోసం అట్లా వేస్తున్నాను. సో దీనికి వచ్చేసి మామూలుగా ఉంటే నచ్చదు, కొంచెం వెరైటీగా ఉండాలి. అందుకోసమని చిన్న చిన్న అట్లు వేయాలన్నమాట. ఇంకా దానికన్నా ముందు అవతల పక్క వచ్చేసి అంబలేసి పెట్టాను అనమాట, అంబలి మా వాళ్ళ కోసం. ఇక్కడైతే lasya కోసం చిన్న చిన్న అట్లు వేస్తున్నాను. నేను ఎప్పుడు అట్లు వేసినా ఇలా చిన్న చిన్న అట్లు వేస్తే అది కూడా కొంచెం తినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తుంది. అదే మామూలుగా వేసామనుకోండి అది తిన్నది కూడా తినదనమాట.
హండ్రెడ్ అన్నాడు, పది అన్నాడు, పది పది అన్నాడు.
హండ్రెడ్ రూపీస్ ఇచ్చాను. ఉండు ఉండు lasya, లాస్యపుడి చేసేటప్పుడు
లాస్యకి అయితే రెడీ చేస్తాను అనమాట. స్నానం చేపించేసాను. స్నానం చేపించేసిన తర్వాత రెడీ చేసిన తర్వాత అయితే టిఫిన్ పెడుతున్నాను అనమాట. అది వచ్చేసి ఇప్పుడు సైకిల్తో ఆడుకుంటుంది ఒక పక్క టైం అవుతుంటే, ఇంకా అలానే పిలుస్తున్నాను రమ్మని.
ఫాస్ట్గా తొక్కుకొని వచ్చా. తొక్కు, ఆకలి కూడా పెట్టి తొక్కుకొని రావాలి. బేరా.
ఇంకా లాస్ట్కి టిఫిన్ పెట్టేసిన తర్వాత అయితే అది తినేలోపు నేను కూడా స్నానం చేసి రెడీ అయిపోయాను అనమాట. అంటే అంతసేపు తింటుంది చూడండి, నాకు తలదూకోవడానికి గంట పడుతుంది. అలాంటిది నేను స్నానం చేసి రెడీ అయిపోయి తల వేసుకున్నాను. ఇంకా దానికైతే క్యారెట్ సర్దుతున్నాను అనమాట. ఇంకా ఈరోజు అయితే నాకు పెరుగన్నం ఒక్కటే కావాలి, నువ్వు ఏం పెట్టినా తినాను అనేసి అన్నదని పెరుగన్నం కలిపి బాక్స్లో పెట్టాను. నేను మొన్న పెట్టిన తాంటుంది కదా అది నంచుకోవడానికని అదొక బాక్స్లో పెట్టి మంచినీళ్ళు అయితే పెట్టేసాను అనమాట. ఇంకా పొద్దు పొద్దున్నే వాళ్ళ నాన్నకేం బుద్ధి పుట్టిందో చేతికైతే వంద రూపాయలు ఇచ్చారనమాట, ఇంద ఏమైనా కొనుక్కో అనేసి. ఇంకా అదేమో నాకు తెచ్చి చూపిస్తే అయితే డిబ్బీలో పెట్టేసి అంటే నువ్వే పెట్టే అమ్మ అనేసి అంటే ఇంకా నేనే డిబ్బీలో వేస్తాను.
ఇంకా ఇద్దరం అయితే రెడీ అయిపోయామన్నమాట. ఇప్పుడైతే బయలుదేరిపోవడమే. నాకెందుకో డౌట్ వస్తుంది, ఎందుకు రమ్మన్నారో ఎటు తెలియలేదు మరి. ఇంకా మేమైతే బయలుదేరిపోయాము వెళ్దామనేసి. టైం వచ్చేసి ఎనిమిది అవుతుంది. టీచర్స్ వచ్చేసి ఎనిమిదిన్నర లోపు రండి కొంచెం ఎర్లీగా అనేసి అంటే ఇంకా అలానే మేము ముందుగానే బయలుదేరిపోతున్నాం అనమాట. ఇంకా మా ఇంట్లో బైక్ డ్రైవ్ చేసే గర్ల్ ఆడపడుచు కూతురు, మా ఆయన వాళ్ళ అక్క కూతురు అనమాట. ఇప్పుడు వచ్చేసి బయలుదేరిపోతున్నాం. ముగ్గురం అయితే బండి మీద వెళ్తున్నాము. నువ్వు కొంచెం ముందుకెళ్ళి నేను ఎక్కుతానులే అనేసి ముందు పంపిస్తున్నాను పంపిస్తున్నాను. నాకు కూడా ఎప్పటికైనా బైక్ డ్రైవ్ చేయాలని కోరిక అనమాట. అదే నేర్చుకోవాలి, నేను బైక్ నేర్చుకోవాలి, నేను బైక్ డ్రైవ్ చేయాలి అని నేను అనుకుంటున్నాను. నాకైతే సైకిల్ కూడా రాదండి, సైకిల్ రాదు, ఏమి రాదు. కానీ నేను నేర్చుకోగలనా లేదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే కొంచెం మీరు మంచిగా సపోర్ట్ చేస్తే నాకు నేర్చుకోవాలన్న కోరిక పెరుగుతుంది. ఎందుకంటే అన్ని రోజుల అన్ని అందరూ మనకి అందుబాటులో ఉండరు కదా, కాబట్టి అందుకోసమే నేను నేర్చుకోవాలనుకుంటున్నాను. ఇంకా స్కూల్కి అయితే వచ్చేసాము మేమైతే. ఇంకా రమ్మన్నారు కదా అని టీచర్స్ కూడా రాకుండా ముందే వచ్చేసామన్నమాట. ఇంకా లాస్ట్ అయితే అక్కడ ఆడుకుంటుంది స్కూల్ దగ్గరే. మేము వెయిట్ చేస్తున్నాం అనమాట. పిల్లలు అయితే ఒక్కొక్కరుగా అలా వస్తున్నారు, కానీ టీచర్స్ ఇంకెవరు రాలేదనమాట. నేనేమో ఎగురుకుంటూ వచ్చేసాను. లాస్ట్ ఫ్రెండ్ని అయితే తీసుకురావడం మర్చిపోయి వచ్చేసాను అనమాట. అస్సలు ఐడియా లేదు. వాళ్ళ నానమ్మ వచ్చి మా పిల్లల్ని కూడా తీసుకెళ్ళండి, తీసుకెళ్ళే వాళ్ళు లేరు అనేసి అంటే సరే అని అన్నాను, మర్చిపోయి వచ్చేసాను అనమాట. పాపం వాళ్ళు ఏమనుకుంటారు ఏంటో, నా మనసు అంతా అటువైపే ఉంది, ఏమనుకుంటారా కావాలని తీసుకురాకుండా వచ్చేసామనుకుంటారేమో అని. ఇంకే ఇంకేం చేస్తాం, తప్పదు, ఇంకా మళ్ళీ వెళ్ళడానికి కూడా అవ్వదు. ఇంకా టీచర్స్ అయితే ఒక్కొక్కరు అలా వస్తున్నారనమాట. ఇంకా వచ్చిన తర్వాత అయితే నన్ను అయితే పిలిచారు. వాళ్ళు ప్రేయర్ చేసే దగ్గర పైన అనమాట, మేడ పైన పిల్లలైతే ప్రేయర్ చేస్తున్నారు. నాకైతే ఒక్కసారిగా వాళ్ళందరూ ఒకేసారి పాడుతుంటే గూస్ బంప్స్ వచ్చాయన్నమాట. ఇదంతా మన సంస్కృతి సంప్రదాయానికి సంబంధించిన పాటలు, అదే ప్రేయర్ అనమాట. ఏంటి సంస్కృతంలో కూడా ఉంటుంది. అందరూ ఒకేసారి పాడుతుంటే భలే అనిపించింది నాకైతే. ఇంచుమించు గంట దగ్గరలో ఉంది ప్రేయర్ అయితే. ఇంకా నన్ను అయితే ఇన్వైట్ చేసి నేను ఒక్కదాన్నే కుర్చీ మీద కూర్చుంటే వాళ్ళ టీచర్స్ అందరు కూడా కిందనే కూర్చున్నారనమాట. ఇంకా గెస్ట్లకి అలా పిలిచిన తర్వాత మర్యాదలు చేయాలి కాబట్టి వాళ్ళైతే అలా కూర్చోమన్నారు. నాకైతే చాలా ఇబ్బందిగా ఉండింది, కానీ ఏం చేస్తాం, తప్పదు. ఇంకా పిల్లలందరూ అయితే ఎంత చక్కగా పాడుతున్నారో మీరు కూడా వినండి.
ఫ్రెండ్స్ విన్నారు కదా, ప్రేయర్ అయితే ఇంకా చాలా చాలా ఉంది, కానీ మే నేను చూపించలేకపోతున్నాను అనమాట, ఎందుకంటే లెంత్ ఎక్కువైపోద్ది వీడియో. సో విన్నారు కదా, వీళ్ళకి పొద్దున్నే వచ్చిన వెంటనే చిన్నపిల్లలైనా పెద్దోళ్ళైనా అందరికీ కూడా ఇంచుమించు గంట వరకు ప్రేయరే ఉంటుందన్నమాట, ప్రార్థన. అది అయిన తర్వాత క్లాసులు అయితే స్టార్ట్ చేస్తారు. ఇంకా నన్ను పిలిచే టైం అయితే వచ్చిందనమాట. ఇక్కడ ఏంటంటే సెకండ్ సారీ ప్రతి శనివారం కొత్తగా జాయిన్ చేసిన పిల్లల పేరెంట్స్ని పిలిచి ఇలా దీపం పెట్టిస్తారనమాట. ఇంకా దాని తర్వాత అయితే నేను దీపం పెట్టాను. మనకు కొంచెం కొత్త, కొంచెం షైగా ఉంది, కానీ ఏం చేస్తాం, అందరూ పిల్లలే కదా, పర్వాలేదని ఏదో కొంచెం ధైర్యం చేసుకొని చేశాను. దీని తర్వాత అయితే చిన్నపిల్ల ఎంత బాగా చెప్తుందో చూడండి, బాగానే చెప్పింది. కాకపోతే లాస్ట్లో పాపం మర్చిపోయినట్టుంది, మర్చిపోయి వాళ్ళ నాన్న దగ్గరికి అయితే వెళ్ళిపోయింది. అతను కూడా ఇక్కడ సారేనమాట. ఆ తర్వాత అయితే ఇతను ఇంగ్లీష్ కొన్ని క్వశ్చన్స్ అయితే పిల్లల్ని అడుగుతున్నారు లాస్ట్లో ప్రేయర్ అయిపోయిన తర్వాత. పిల్లలు కూడా మంచిగా ఆన్సర్ చేశారనమాట. ఇంకా వాళ్ళ పని అయిపోయిన తర్వాత అయితే నన్ను మాట్లాడమన్నారు. ఇంక వాళ్ళది అయిపోయిన తర్వాత అయితే నన్ను అయితే మాట్లాడమన్నారనమాట. పిల్లల గురించి ఏమని చెప్పండి, చదువు గురించి ఏమని చెప్పండి అని. అమ్మో నా వల్ల కాదు అనేసి అన్నా సరే చాలా రిక్వెస్ట్ చేశారు. నా నా వల్ల కాదండి, నేను అసలు మాట్లాడలేనంటే టీచర్స్ అందరూ మన వీడియోస్ అయితే చూస్తున్నారనమాట. అదేంటండి వీడియోస్లో అంత బాగా మాట్లాడుతున్నారు కదా, మీ పాప కోసం మీరు ఎలా ఆలోచిస్తున్నారో, తన కోసం ఏమేమి చేయాలనుకుంటున్నారో, చదువు ఎంత ఇంపార్టెంటో ఎలా చెప్తున్నారో పిల్లల దగ్గర కూడా అలానే చెప్పండి అంటే అప్పుడు నాకు కొంచెం ధైర్యం వచ్చిన తర్వాత అయితే కొంచెం చదువు గురించి అయితే స్పీచ్ ఇచ్చాను అనమాట. ఫస్ట్ టైము నేను ఇలా ఇంతమంది ముందు మాట్లాడడం అయితే చాలా భయం వేసింది, ఒక పక్క ఏడుపు కూడా వచ్చింది చదువు గురించి మాట్లాడేటప్పుడు అయితే. ఆ వీడియో అయితే నేను దీంట్లో తీయలేదు, సో వాళ్ళ సార్ అయితే తీశారనమాట. ఇంకా వీడియోస్ అయితే నా ఫోన్లో పంపిస్తామనేసి అన్నారు, కానీ పంపించలేదు. అందుకే వీడియో ఎడిటింగ్ ఎడిటింగ్లో లేదనమాట. నేనైతే ఆ వీడియో తీసుకున్న తర్వాత ఇంకో వీడియో అయితే పెడతాను. అండ్ ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు చాలా thanks అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ మీ సపోర్ట్ అయితే నాకు ఎప్పటికీ ఇలానే ఉండాలి ఫ్రెండ్స్. ఇంకా మేమైతే అక్కడ నుండి వచ్చేసిన తర్వాత ఫ్యాన్సీ షాప్కి అయితే వచ్చాను. లాస్ట్ ఇయర్ది యూనిఫామ్ కుట్టేశానండి. సో దానికోసం హుక్స్లు అవి కావాలనేసి అని ఫ్యాన్సీ షాప్కి వచ్చాను అనమాట. ఇంకా హుక్స్లు అయితే తీసుకుని అయితే నాకు కావాల్సినవి చిన్న బ్యాగ్కి ఊలుతో కుడదాం అనుకుంటున్నాను. ఇంకా అవి కూడా ఒక రెండు తీ ఒక మూడు తీసుకొని అయితే ఇంటికైతే బయలుదేరిపోయామన్నమాట. వీడియో ఇంతవరకు చూసారు అంటే చాలా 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 thanks అండి. మీ సపోర్ట్ అయితే నాకు ఎప్పటికీ ఇలానే ఉండాలి. Bye friends.